రేట్ చెప్పినావు? 1,50,000. ఎవరు మనది?
గంజల. గంజల.
గంజల. పేరు?
గోపాల్.
గోపాల్. ఫోన్ నంబర్ ఉందా? చెప్పండి.
93.
93.
91.
91.
04.
04.
08.
08.
12.
12. కడాలేసినాయా పళ్ళు?
అన్నీ వేసినాము.
ఏం రేట్ చెప్పినావు?
190.
1,90,000. ఎవరు మనది?
సంతనాగలాపురం.
సంతనాకలాపురం. మీ పేరు?
నాగన్న.
నాగన్న. ఫోన్ నంబర్ ఉందా? చెప్పండి.
77.
77.
31.
31.
931.
931.
778.
778. ఎన్నెన్ని వాళ్ళలో ఉన్నాయి?
అన్నీ వేసారు.
కడాలు వేసినా. ఏం రేట్ చెప్పినావు?
140.
140. ఎవరు?
సోమలగూడు.
సోమలగూడు. మీ పేరు? రామాంజనేయ. ఫోన్ నెంబర్ ఉందా? అన్న, ఏం రేట్ చెప్పినావు?
130.
ఒక్కటే సింగిలా?
సింగిలే.
1,30,000. ఎవరు మనది?
గోపులాపురం.
ఓబులాపురం. మీ పేరు?
రంగనాథ్.
రంగనాథ్. ఫోన్ నెంబర్ చెప్పండి.
98.
98.
98. 49.
51.
51.
28.
28.
12.
12. ఎన్నెన్ని వాళ్ళు ఉంది?
అన్నీ.
కడాలు వేసిందా? ఎవరు అన్న ఎద్దులు? కోసిగి. ఏం రేట్ చెప్పినావు? 1,35,000. మీ పేరు? వెంకటేష్. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి.
63.
63.
03.
03.
73.
73.
50.
50.
99.
99. ఎన్నెన్ని వాళ్ళు ఉన్నాయి?
సౌకర్యం.
ఓకే ఓకే, కడాలు. ఏం రేట్ చెప్పినావు అన్న ఎద్దులు? 1,36,000. ఏ ఊరు మనది?
కర్ణాటక. కర్ణాటక.
కర్ణాటక. మీ పేరు? గోవిందరెడ్డి. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి.
88.
77.
61. 77 కాదు, 88.
88.
61.
61.
95.
95.
15.
15.
65.
65. ఎన్నెన్ని వాళ్ళలో ఉన్నాయి?
ఆర్ఆర్.
ఆర్ఆర్ వాళ్ళతో ఉన్నాయి. పని గ్యారంటీ? ఎవరు అన్న ఎద్దులు? బలిగరి. ఏం రేట్ చెప్పినావు? 1,50,000. మీ పేరు? జయరాములు. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి. 95734267328. ఎన్నెన్ని పళ్ళలో ఉన్నాయి? ఇది రెండు పళ్ళు, ఇది నాలుగు పళ్ళతో ఉందా? Okay okay.
అన్న, ఏం రేట్ చెప్పినావు?
1.65 చెప్పినా.
1,65,000. ఎన్నెన్ని పళ్ళలో ఉన్నాయి?
ఇది నాలుగు ఉంది, అది ఆరు ఉంది.
ఇది నాలుగు పళ్ళు, అవతల ఆరు పళ్ళు. ఏ ఊరు మనది?
కోటకొండ.
కోటకొండ. మీ పేరు?
చంద్రన్న.
చంద్రన్న. ఫోన్ నంబర్ ఉందా? చెప్పండి.
83.
83.
28.
20.
8.
8.
56.
56.
39.
39.
35.
35. పని గ్యారంటీ?
పని గ్యారంటీ.
కట్టిన తర్వాతే దుడ్లు ఇవ్వచ్చు.
ఎలా గ్యారంటీ పడిచేది లేదు.
ఏ ఊరు అన్న ఎద్దులు? ఏ ఊరు? ఆ? గుడికల్. ఏం రేటు చెప్పినావు? 1,10,000. మీ పేరు అన్న?
వీరేష్.
గుడికల్ వీరేష్. ఫోన్ నంబర్ ఉందా అన్న?
ఫోన్ నంబర్ వద్దులా.
Okay, okay. ఏ ఊరు ఎద్దులు? ఏ ఊరివి? ఆ? పశువదొడ్డి. ఏం రేటు చెప్పినావు?
95.
95,000. మీ పేరు?
రాముడు.
ఆ?
రాముడు.
ఫోన్ నంబర్ ఉందా? ఏ ఊరు అన్న ఎద్దులు? అన్నా, ఏ ఊరివి? కోసిగి. ఏం రేటు చెప్పినావు? 1.10. ఎన్నెన్ని పళ్ళలో? ఏ ఊరు అన్న కోడెలు? ఏ ఊరివి? ఇదే ఊరు ఎమ్మిగనూరు. ఏం రేటు చెప్పినావు? 82,000. మీ పేరు? మీ పేరు? కాసిం. ఫోన్ నంబర్ ఉందా? Phone number, phone number చెప్పండి, చెప్పండి.
ఫోన్ నంబర్ చెప్పాలా?
ఆ.
90.
90.
52.
52.
32.
32.
088.
0884. ఎన్నెన్ని పళ్ళలో ఉన్నాయి? ఇంకా పల్లెలే, పాల పళ్ళవే. అన్న, ఏ ఊరు ఎద్దులు? ఏ ఊరు? ఊరు ఏ ఊరు? ఏ ఊరు? దేవనకొండ. ఏం రేట్ చెప్పినావు? ఏం రేట్ చెప్పినావు? ఆ, 70,000. మీ పేరు? ఫోన్ నంబర్ ఉందా?
ఎట్లా?
అన్న, సింగల్ ఉందా ఎద్దు? సింగల్ ఉందా? ఏం రేట్ చెప్పినావు?
75. ఏ ఊరు? అర్ధగిరి. అర్ధగిరి.
దింపుతారు కానీ ఒక్కనాడు చూడలేదు. ఇప్పుడు చూశానా, మా ఇద్దరు దింపు, ఎద్దులు కావాలి మా
అనుకోను. దింపుతా, దింపుతా. మీ పేరు? రవి. ఫోన్ నంబర్ ఉందా? చెప్పండి. 9398214303. ఎన్ని పళ్ళు ఉంది? ఆరు పళ్ళతో ఉందా? ఏం రేట్ చెప్పినావు పెద్దాయన?
1.60 చెప్పాను.
1,60,000. ఏ ఊరు మనది?
మన సౌటపల్లి.
సౌట్పల్లి. మీ పేరు?
పుష్పరాజు.
పుష్పరాజ్. ఫోన్ నంబర్ ఉందా?
ఉంది.
చెప్పండి.
9666.
9666.
12.
12.
45.
45.
75.
75. కడలేసిన? భారీ సైజులు ఉన్నాయి. ఏ ఊరు అన్న ఎద్దులు?
నాకు ఏం చెప్పినా?
ఏ ఊరివి?
కంపాడు, పాపురం కంపాడు.
కంపాడు. ఏం రేట్ చెప్పినావు ఇది ఈ జతకి?
1.40 చెప్పాను.
1,40,000. మీ పేరు?
రాములు.
రాములు. ఇవి ఎంత చెప్పినావు?
ఇవి 1.50 చెప్పాను.
1.50. మీ పేరు?
రాముడు, కంపాడు.
ఫోన్ నంబర్ ఉందా?
ఉంది, సెల్లో ఉంది.
సెల్లో ఉందా? ఈ నాలుగు మనయేగా?
నాలుగు మనవే. అమ్మాయి తీసిపోయాడు, సెల్లో తీసి.